మహారాష్ట్రలోని ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ పేరును ఛత్రపతి సంభాజీ నగర్ స్టేషన్గా మారుస్తూ సెంట్రల్ రైల్వే నిర్ణయం తీసుకుంది. ఔరంగాబాద్ నగరం పేరు మార్చబడిన మూడేళ్ల తర్వాత శనివారం సెంట్రల్ రైల్వే ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ను అధికారికంగా ఛత్రపతి సంభాజీ రైల్వే స్టేషన్గా మార్పు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ స్టేషన్కి సిపిఎస్ఎన్ అని కోడ్ కేటాయించినట్లు సెంట్రల్ రైల్వే ఒక ప్రకటనలో పేర్కొనింది. ఛత్రపతి సంభాజీనగర్ రైల్వే స్టేషన్ దక్షిణ మధ్య రైల్వేలోని నాందేడ్ డివిజన్ పరిధిలోకి వస్తుంది. బీజేపీ నేతృత్వంలోని మహాయుతి ప్రభుత్వం అక్టోబర్ ఒకటి పదహైదున ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ పేరును మార్చడానికి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. రెండు వేల ఇరవై ఇరవై మూడులో ఏక్నాథ్ షిండే నేతృత్వంలో అప్పటి ప్రభుత్వం ఔరంగాబాద్ నగరాన్ని అధికారికంగా ఛత్రపతి సంభాజీనగర్గా మార్పు చేసింది. మరాఠా పాలకుడు ఛత్రపతి శివాజీ మహారాజు కుమారుడైన ఛత్రపతి సంభాజీ మహారాజుకి నివాళిగా ఔరంగాబాద్ పేరు మార్చుతున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. తాజాగా ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ పేరు కూడా సంభాజీ మహారాజుగా మారుస్తూ రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. రైల్వే అధికారులు ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి స్టేషన్ పేరును మార్చడంతో పాటు ఆన్లైన్లో కూడా ఈ పేరు మార్పు ప్రక్రియ చేపట్టినట్లు తెలిసింది. ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ పంతొమ్మిది వందల సంవత్సరంలో హైదరాబాద్ ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాలనలో నిర్మించారు. ఛత్రపతి శివాజీ సంభాజీ నగర్ ఒక పర్యాటక కేంద్రంగా ఉంది. ఈ నగరం చుట్టూ అజంతా గుహలు, ఎల్లోరా గుహలు వంటి అనేక చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయి. ఈ రెండు యునెస్కో వారసత్వ ప్రదేశాలుగా గుర్తింపు పొంది ఉన్నాయి. ఈ పేర్లు మార్పు వెనుక ముస్లిం పాలకుడు ఔరంగజేబ్ చేసిన దురాగతాలను దృష్టిలో పెట్టుకుని ప్రస్తుత బీజేపీ సారథ్యంలోని ప్రభుత్వం అక్కడ ఆయన చేసిన దురాగతాలని పరిగణనకు తీసుకుని ఔరంగజేబ్ పేరుతో ఎలాంటి ఊరు కానీ సంస్థలు కానీ ఉండరాదని నిర్ణయించి ఈ చర్య చేపట్టినట్టు తెలుస్తుంది. ఇదివరకే ఆయన సమాధి ఉన్న ప్రాంతాన్ని కూడా ధ్వంసం చేసేందుకు ప్రయత్నించిన విషయం అందరికీ కూడా తెలుసు. గత పాలకులు చేసిన అరాచకాలకి వాళ్ళని ఇంకా కీర్తించాల్సిన అవసరం లేదని ప్రస్తుత పాలకులు భావిస్తున్నారు. శివాజీ, శివాజీ కొడుకు సంభాజీని తీవ్రంగా అభిమానించే మరాఠా ప్రజలు కూడా ఈ ఔరంగజేబు పేరు ఎత్తడానికి కూడా ఇష్టపడటం లేని పరిస్థితి మహారాష్ట్రలో నెలకొని ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ పేర్లు మార్పు ఎట్టకేలకు జరిగింది. ఇది ఎప్పుడో జరిగి ఉండాల్సిందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.